ఏపీ ఎంసెట్ రాసిన విద్యార్థులకు స్థానికత అనే అంశం కొత్త సమస్యలు తెచ్చిపెడుతోంది. వర్రే తులసి అనే విద్యార్థిని ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు నర్సీపట్నంలో చదివింది. ఇంటర్ తెలంగాణలో చదివింది. ఈ సంవత్సరం ఎంసెట్ పరీక్ష రాసిన తులసికి కొత్త నిబంధనల ప్రకారం ఏపీలో నాన్ లోకల్గా పరిగణించారు. తెలంగాణలోనూ అదే సమస్య ఎదురైంది. మంత్రి లోకేష్ తమలాంటి వారికి న్యాయం చేయాలని విద్యార్థిని కోరుతోంది.
నా పేరు తులసి. నేను ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు నర్సీపట్నం ఆంధ్రప్రదేశ్లోనే చదివాను. కానీ ఫస్ట్ నుంచి ఫోర్త్ వరకు లిటిల్ ఏంజల్స్ స్కూల్లో చదివాను. ఫోర్త్ నుంచి నైన్త్ వరకు స్టాన్ఫోర్డ్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో చదివాను. టెన్త్ మాత్రం నలంద ఐఐటి ఒలింపియాడ్ స్కూల్లో చదివాను. ఇంటర్ మోషన్ జూనియర్ కాలేజ్ హైదరాబాద్లో చదివాను. అయితే ఇంటర్ తర్వాత ఏపీ ఎంసెట్ కౌన్సిలింగ్లోని నాది నాన్ లోకల్గా పరిగణించారు. ఈ ఇయర్ జీవో ప్రకారం లాస్ట్ ఫోర్ ఇయర్స్ కన్సిడర్ చేసుకొని నాన్ లోకల్గా పరిగణించారు. తెలంగాణలో కూడా నాది, నేను ఏపీ స్టూడెంట్ కాబట్టి అక్కడ కూడా నన్ను నాన్ లోకల్గా పరిగణించారు. దీనివల్ల నాకు ఏపీలో కూడా సీట్ రాకుండా పోతుంది, తెలంగాణలో కూడా సీట్ రాకుండా పోతుంది. పైగా ఏపీలోని నాన్ లోకల్గా రావడం వలన ఫీ రియంబర్స్మెంట్ వంటి అవకాశాలు అవన్నీ కోల్పోతున్నాను. పైగా దీనివల్ల నాకు లోకల్లో సీట్స్ అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తీస్తారు, నాన్ లోకల్గా అయితే ఫిఫ్టీన్ పర్సెంట్ తీస్తారు. ఈ ఫిఫ్టీన్ పర్సెంట్లో కూడా కేటగిరీస్ వైజ్ అవన్నీ పోతే సీట్ రావడానికి చాలా తక్కువ అవకాశాలు ఉంటాయి, లేదా సీట్ కూడా రాకపోవచ్చు. సో దీనివల్ల నాది లోకల్ స్టేటస్ సర్టిఫికేట్ అవన్నీ ఏపీలోనే ఉన్నాయి. మా పేరెంట్స్ కూడా లోకల్గా ఇక్కడే ఉన్నారు. సో ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు నాలాంటి విద్యార్థులు చాలా మంది ఉన్నారు కాబట్టి దీన్ని పరిగణనలో తీసుకొని లోకల్గా పరిగణించవలసిందిగా కోరుచున్నాను.